నేను మీకు రామానుజుని చూపిస్తాను చూడండి. ఒక నిమిషం లైన్లో ఉండండి. ఇదిగోండి, ఇది పైన మొత్తము ఇది ఫ్లైఓవర్ అన్నమాట. ఆ ఫ్లైఓవర్ కింద రామానుజు వారు ఉంటారు. ఇక్కడ పెద్ద సర్కిల్ ఒకటి కట్టినారు. ఇటు నుంచి ఇది ఇటు పోయినామంటే తిరుచానూరు అండి. ఇది చూడండి మీరు, ఇక్కడ మొత్తం కూడా చిన్న మొక్కలన్నీ వేసి ఈ సర్కిల్ని బాగా నీట్గా తయారు చేస్తున్నారు. రాత్రిపూట అయితే మొత్తం ఇక్కడంతా లైటింగ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు పగలు కాబట్టి మనకు సన్లైట్ కనబడుతుంది. అదండి, ఇక్కడ నుంచి మన తిరుచానూరు మొదలవుతుందండి. ఫ్లైఓవర్ కనబడుతుంది కదా, సో దాన్ని మనము ఇక్కడ నుంచి కవర్ చేద్దామండి. రామానుజుల వారికి నమస్కారం పెట్టండి. ఎందుకంటే తిరుపతి అభివృద్ధి చెందడానికి, తిరుపతిలో గోవిందరాజ స్వామి రావడానికి, మళ్ళీ పూజా కార్యక్రమాలన్నీ కూడా రామానుజుల వారే మొత్తం కూడా ఇక్కడ అమల్లోకి తెచ్చినారని చెప్పి మనం విన్నాం కాబట్టి వారికి నమస్కారం పెట్టండి. ఇక్కడ నుంచి చూసినామంటే మనకు మొత్తం ఫ్లైఓవర్ అంతా నామాలు కనబడుతుంది చూడండి. ఇది వచ్చి పై భాగం అన్నమాట. ఇట్లా సర్కిల్ ఇక్కడ నుంచి ఆకాశం కనబడుతుంది కదా. ఇటువైపు వచ్చినామంటే దక్షిణ పక్క పోయినామంటే మనకు తిరుచానూరు అండి. సరే అండి, నేను కొంచెం దూరం పోయిన తర్వాత మళ్ళీ నేను ఇంకొక కొంత లైవ్ కవరేజ్ చేస్తానండి. సరే అండి, మీరు మాత్రము నా ఛానల్ ఫాలో అవుతుండండి. ఎందుకంటే మీరు కూడా నాతో తిరుచానూరుకు వచ్చిన అనుభూతి మీకు తప్పకుండా కలుగుతుంది. సరే అండి, కలుస్తానండి.